నమస్తే అండి. ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు సంబంధించి కూటమి ప్రభుత్వము సంచలన నిర్ణయం తీసుకుంది. వారికి ఉన్న పలు ఆంక్షలను రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. అయితే వివరాల్లోకి వెళితే, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అయితే యూనిఫామ్కి సంబంధించి ఈ మేరకు విజయవాడలోని గ్రామ వార్డు సచివాలయాల శాఖ అడిషనల్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు బుధవారం 7/8/2024 తేదీ నుంచి. అయితే ఈ ఆదేశాలు అమలు కానున్నాయని ప్రభుత్వం వెల్లడించింది. అయితే గ్రామ వార్డు సచివాలయాలలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలనేటటువంటి ఆంక్షల్ని ఎవరూ విధించవద్దని ఆదేశించారు. త్వరలోనే ఈ ఆదేశాలు రాష్ట్రమంతటా కూడా అమలు కానున్నాయి. ఇటీవలే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు కొత్త ప్రభుత్వానికి కొన్ని రిక్వెస్టులు చేశారు. తమకు 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందున రావాల్సిన బకాయిలను మంజూరు చేయాలని కోరారు. ప్రొబేషన్ డిక్లేర్ అయిన నాటి నుంచి కూడా జూనియర్ అసిస్టెంటు పే స్కేల్ కల్పించాలని, అలాగే పదోన్నతులు కూడా ఇవ్వాలని కోరారు. తమకు అమలు చేస్తున్నటువంటి యూనిఫామ్ విధానాన్ని రద్దు చేయాలని, తమకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తున్నటువంటి రూల్స్ వర్తింపచేయాలని సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరారు. త్వరలోనే వాటికి పరిష్కార మార్గం ఆలోచించి చేస్తామని ప్రభుత్వం నుంచి కూడా సమాధానం రావడం జరిగింది. ఇది ఒక సచివాలయ వార్డు ఉద్యోగస్తులకు సంబంధించినటువంటిదైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.